వాళ్ళు నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, వాళ్ళు నా మీద ఉంచినటువంటి నమ్మకం ఏదుందో ఆ నమ్మకాన్ని నా ఆఖరి ఊపిరి వరకు నిలబెట్టుకునేటటువంటి రీతిలో ఆ అవార్డుకి తగినట్టుగా ఆయన బ్రతికాడు అనిపించుకునేటట్టుగా భగవంతుడు నన్ను అనుగ్రహించాలి అని నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా నేను ఒక్క మాట మనవి చేయవలసి ఉంటుంది. ఈ అవార్డు మీద రెండు లక్షల రూపాయలు నగదు బహుమతి ఉన్నది అని చెప్పారు నాకు నాగేశ్వరరావు గారు. అయ్యా, ఇప్పటి వరకు నేను ఇన్ని వేల ప్రవచనాలు చేసినా ఎప్పుడూ ఒక్క రూపాయి కాసు తీసుకోలేదు. అందుకని మీరు ఇస్తున్న రెండు లక్షల్ని నేను తిరస్కరించకూడదు, ఎందుకంటే అది అవార్డులో అంతర్భాగం గనక. ఆ రెండు లక్షల రూపాయలు మా కాకినాడలో ఉన్నటువంటి శ్రీమతి ఆకొండి లక్ష్మీ స్మారక గోశాలకి ఇచ్చేస్తాను అన్నాను. అంటే ఆశ్చర్యం ఏమిటంటే వారు మా కుటుంబం వైపు నుంచి రెండు లక్షలే కాదు, ఈ ద్రవ్యం కూడా గోశాలకు ఉపయోగపడితే సంతోషిస్తామని చెప్పి ఐదు లక్షల రూపాయలు గోశాలకి మూడు రోజుల క్రితమే వేసేశారు. దీ ఈ అవార్డు పేరు చెప్పి నేను ఎంత ఫలితాన్ని పొందానంటే, మూడు రోజులు మార్గశీర్ష మాసంలో ఇక్కడ కూర్చుని భాగవతం చెప్పే అదృష్టం కలిగింది. నా అర్హత ఏమో నాకు తెలియదు, కానీ పరమేశ్వరుడు ఇక పైన ఇటువంటి అవార్డు అందుకున్నావు కాబట్టి మరింత కర్తవ్యతానిష్టతో బ్రతకాలి సుమా అని నాకు హెచ్చరిక చేసినట్లయింది. మూడు, ఒక్క రూపాయి కాసు కూడా ఇవ్వగలిగిన స్థితి నాకు ఉన్నదో లేదో కానీ ఐదు లక్షల రూపాయలు గోశాలకి విరాళం వెళ్ళడానికి పరోక్షంగా నేను కారణమయ్యాను. ఇన్నిటికి కారణమైనటువంటి శ్రీమతి డాక్టర్ పిన్నమనేని మరియు శ్రీమతి సీతాదేవి ఫౌండేషన్ వారికి నా మీద చూపించినటువంటి ఈ ప్రేమకి సర్వదా కృతజ్ఞుడను.